ఆదిత్య భోజనం చేసి తన రూమ్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి అలేఖ్య వస్తుంది. ఇక ఆదిత్య ఒంటరిగా ఉండడం చూసి అలేఖ్య వచ్చి రూమ్ డోర్ని అయితే గడపెడుతుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు ఈ టైంలో ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి ఆదిత్య కంగారు పడుతూ లేచి నిలబడి తనని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య అయితే లోపలికి వచ్చి ఆదిత్య అని చాలా ప్రేమగా పిలుస్తుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఆదిత్య నాకు అంతా గుర్తుంది ఆదిత్య, నాకేం మర్చిపోలేదు, నేను గతాన్ని గుర్తు తెచ్చుకున్నాను, నాకు అన్నీ తెలిసాయి ఆదిత్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయి తనైతే తలదించుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక అలేఖ్య అయితే ఆదిత్య ప్రేమ కోసం తనైతే పరితపించిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అలేఖ్య ఆగలేక ఆదిత్యని హగ్ చేసుకుంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో ఇప్పుడు ఆనంది వస్తే ఏం జరుగుతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆనంది అటుగా ఆదిత్య రూమ్లోనికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకుని, ఆదిత్య ఎందుకు ఆదిత్య ఇలా జరిగింది అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయి తను ఏం మాట్లాడాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే అటుగా వస్తూ ఉంటుంది. అలా ఆనంది అయితే ఆదిత్య గది దగ్గరకే వస్తూ ఉండగా ఇంతలో ఆ గదిలో అయితే అలేఖ్య ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.